శిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడిగేసినావా ఎడారంటి ఆశల వెనక. ఎదుగా ఎట్టాగే తయారైపోయినది ఇప్పుడు జింగిలాలాంటి పరిస్థితి. జగనన్న గులానందం కోసం ఎట్టా పడితే అట్టా, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అడ్డగోలుగా నోరు పారేసుకుని రాజకీయాలకే పనికి రాకుండా పోయింది Roja. ఉన్న పార్టీలో ఉండలేక ఏరే పార్టీ వాళ్ళు తీసుకోక చివరికి మళ్ళీ మొహానికి రంగేసుకునే పనిలో పడింది. ఇంకా జగనన్న తోకట్టుకుని తిరిగితే పూర్తిగా సాగనాగిపోవటం ఖాయమని బుర్రలో బలు వెలిగినట్టున్నది. ఇంకా జగనన్న తోకట్టుకునే తిరిగితే పూర్తిగా సాగనాగిపోవటం ఖాయమని బుర్రలో బలు వెలిగినట్టున్నది జబర్దస్త్ ఆంటీకి. అందుకే అస్సలు గొట్టాల ముందుకే రావటం లేదు. లేకపోతే అప్పట్లో ఆంటీ గొట్టాల ముందుకు వచ్చిందంటే మగాళ్ళను కూడా రారా చూసుకుందాం అని సవాల్ విసిరేది. అట్లాంటిది ఇప్పుడు మొత్తానికే బిచానే ఎత్తేసిందంటే ఇక చాలు అని నిర్ణయం తీసుకున్నట్టుంది. జగనన్న కోసం ప్రాణమిత్తా అనేది అప్పట్లో, ఇప్పుడు మొహం కూడా చూపించడం లేదు. జామకాయ చింతకాయ జగనన్న గుండెకాయ అనేది ఇప్పుడు గొంతులో ముంజికాయ పడిపోయినది. అందుకే అన్నీ మూసుకొని మళ్ళీ సినిమాల్లో తైతక్కలాడేందుకు రెడీ అయిపోయినది జబర్దస్త్ ఆంటీ. అసలు ఆ తాడేపల్లి కొంప వేపే చూడటం మానేసింది. ఆ నగరి నియోజకవర్గానికి కూడా వెళ్ళటం లేదు. అయితే తమిళనాడు లేదంటే Hyderabad, లేదంటే ఇంట్లో కూకొని రికార్డింగ్ వీడియోలు చేసి బయటికి విడుదల చేస్తుంది. అంతా చూస్తుంటే రాజకీయాలకు రామరామ చెప్పే ఆలోచనలో ఉందట. అట్లాగే తమిళనాడులోనే సెటిల్ అయిపోవాలని చూస్తుందట. Roja చేసిన చండాల పనులు చండాలపు మాటలకు తెలుగులో ఎవ్వడు మళ్ళీ సినిమాల్లో ఎట్టుకోరు. అందుకే ఆ తమిళంలో సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నం చేస్తుంది. ఏది దొరికితే అది. చివరికి ముసలమ్మ పాత్రలు కూడా చేస్తోంది ఇప్పుడు. Roja అంటక ముట్టక తప్పించుకొని తిరుగుతుంది కాబట్టే ఆ ప్లేసులో శ్యామలను తీసుకొచ్చెట్టాడు సజ్జల. పైగా Rojaతో పార్టీకి పెద్దగా ఒరిగేదేటి లేదని జగనన్న కూడా ఫిక్సింగ్ అయిపోనాడట. పైగా ఆ పాపాల భైరవుడు పెద్దిరెడ్డి సైతం Rojaను సైడ్ చేసేసాడు. ఇట్టా అంతా ఏలేసినట్టు చేసేసరికి Roja పరిస్థితి వాడి పారేసిన సత్తుబిందెలా తయారైపోయినది ఇప్పుడు. అందుకే శ్యామలకు ట్రైనింగ్ ఇస్తున్నారు. Roja ప్లేసును శ్యామలతో కవర్ చేయాలని చూస్తున్నారు. కానీ ఏడు చేస్తాం, ఆ శ్యామలకు వ్యవహారం ఎట్టా నడిపించాలో తెలియక తానే అడ్డంగా బుకింగ్ అయిపోతున్నది. గుడ్డిగా ఆ సజ్జలను ఫాలో అయిపోతూ కేసుల పాలవుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఏపీ ప్రజలకు Roja దరిద్రం వదిలినట్టే ఉంది ఇప్పుడు. లేకపోతే ఆ నోరు తెరిస్తే కంపు, బాగుపడే మాట ఒక్కటి కూడా రాకపోయేది. రాజకీయాలకు మచ్చ తీసుకొచ్చింది. అసలు Roja నోటి వల్లే వైసీపీ సాకనాగిపోయిందనే వాళ్ళు కూడా ఉన్నారు. సొంత పార్టీలోనే Rojaకు చాలా బలమైన ప్రత్యర్థులు ఉన్నారు. వాళ్లకు తోడు 5 ఏళ్లు వైసీపీ హయాంలో మా తల్లి ఆటల మంత్రిగా అందిన కాడికి దండుకుని గట్టిగానే వెనకేసుకుంది. ఇప్పుడు ఆ అవినీతి కేసుల చిట్టా మొత్తం బయటికి తీస్తుంది కూటమి ప్రభుత్వం. అన్ని జిల్లాల్లో విజిలెన్స్ విచారణ చేయించారు. ఆ నివేదిక కూడా ప్రభుత్వానికి చేరింది. అందుకే ఎక్కడ arrest చేస్తారోనని మొహం సాటెత్తుంది Roja. ఏటైనా Roja రాజకీయాల్ని వదిలేయటం రాష్ట్రానికి ప్రజలకు చాలా మంచిది. అంతేగా అంతేగా.